నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. తిరుమల కలియుగ వైకుంఠం శ్రీ వెంకటేశ్వరునికి నివాసం. ప్రపంచంలోనే అత్యంత ధనికమైన ఆలయం కూడా శ్రీ వెంకటేశ్వర ఆలయం. ఈ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి ఆలయం తిరుమల ఆనంద నిలయం తర్వాత అంతటి ప్రాశస్త్యం ఉన్న ఆలయాలు తిరుమల చుట్టూ ఉన్నాయి. అంతేకాదండి, దేశంలోనే ఎక్కడా లేని ఏకైక ఆలయం ఒకటి ఉంది. ప్రత్యేకత ఉన్న ఏకైక ఆలయం. దేశంలో శ్రీ వెంకటేశ్వర ఆలయాలు ఎన్ని ఉన్నా కూడా ఎక్కడా లేని ప్రత్యేకత ఉన్న ఆలయం మాత్రం ఒకటి ఉంది తిరుపతి దగ్గరలో. అదే అప్పలాయకుంట ప్రసన్న వెంకటేశ్వర ఆలయ స్వామి ఆలయం. ఇతను వెంకటేశ్వర స్వామి కాకు దేశంలో ఎక్కడ వెంకటేశ్వర స్వామికి ఇలాంటి ప్రత్యేకతలు ఉండవు. అలాంటి ప్రత్యేకత ఉన్న ఏకైక ఆలయం అప్పలాయకుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం. ఏంటి వింతగా ఉందా? మనం పట్టించుకోమండి, అంతే. తిరుపతి తిరుగుతాయని తిరుగుతాం, ఇలాంటి వాటిని తెలుసుకోం, పట్టించుకోం. కానీ తిరుమల ఆలయానికి ఉన్నంతటి ప్రాశస్త్యం, అంతటి ప్రాముఖ్యత ఈ అప్పలాయకుంట ఆలయానికి ఉంది. ఇక్కడ నిత్యం ఇది టీటీడీ ఆధ్వర్యంలోనే ఏది నిత్య కైంకర్యాలు జరుగుతాయి, ఏడాదికి ఒకసారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇక్కడ విడిది సౌకర్యం ఉంది, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. చాలా ఆహ్లాదకరమైన చుట్టూ కొండలు, పంట పొలాలు, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటుంది. అలాంటి అప్పలాయకుంట ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటి? అసలు అప్పలాయకుంట నా గ్రామానికి ఆ పేరు ఎందుకు వచ్చింది? ఈ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ మన వెంకటేశ్వర స్వామి నారాయణవనంలో పద్మావతి దేవి వివాహం ఆడిన తర్వాత కాలినడకన తిరుమలకు బయలుదేరినట్ట. ఆయన వెలిసిన తిరుమల కదా, తిరుమలకు బయలుదేరి ఈ మార్గమధ్యలో అప్పలాయకుంటలో తపస్సు చేసుకుంటున్నారు. ఎవరు? సిద్ధేశ్వర స్వామి అతను తపస్సు చేసుకుంటూ అక్కడికి వచ్చి ఆయన్ని అభయహస్తంతో ఆశీర్వదించి ఈ ఆలయంలో కొన్న ఒక 6 నెలలు 3 నెలలు అక్కడ 6 నెలలు పాటు కొలువై ఉన్నాడు. ఆ తర్వాత అక్కడి నుంచి నడుచుకుంటూ ఇక్కడ శ్రీనివాస మంగాపురం వెళ్ళాడు. అక్కడి నుంచి మెట్టదారిన తిరుమలకు వెళ్ళాడు. ఇది చరిత్ర. ఈ అప్పలాయకుంటకు వచ్చినప్పుడు ఈ సిద్ధేశ్వర స్వామిని అభయహస్తంతో దీవిస్తాం ఇట్లా క్షేమంగా అలా దీవిస్తూ అక్కడ అలాగే కొలువై ఉండు మన వెంకటేశ్వర స్వామి. మీకు దేశంలో ఎక్కడ ఏ ఆలయం చూసినా స్వామి అనేది ఇలా ఉంటుంది, కటిహస్తం వరదహస్తంలో రూపంలోనే మనకు దర్శనమిస్తాడు వెంకటేశ్వర స్వామి. ఇక్కడ మాత్రం అభయహస్తంతో దర్శనమిస్తాడు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర. ఎందుకంటే అభయహస్తం ఆ సిద్ధి సిద్ధేశ్వర స్వామికి అభయం ఇచ్చిండు కాబట్టి అభయ వెంకటేశ్వర స్వామి అంటారు. ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా కూడా ఈయన కొలవబడుతున్నాడు. ఇలాంటి ఆలయం అంటే వెంకటేశ్వర స్వామి అభయం ఇస్తూ ఉన్న హస్తంతో, అభయహస్తంతో ఉన్న ఏకైక దేశంలో ఏకైక ఆలయం ఈ అప్పలాయకుంట. ఈ అప్పలాయకుంటలు దానికి ఎదురుగా అన్నీ ఉన్నాయి. ఒక ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది. ఆ ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే సకల దోషాలు నివారణ జరుగుతాయని, ఎలాంటి రుగ్మతలు ఉన్నా తొలగిపోతాయని కూడా ప్రాశస్త్యం కూడా ఉంది. మరి అప్పలాయకుంట అనే పేరు ఎందుకు, దీనికి చరిత్ర ఉంది. అప్పులయ్య అనే ఒక వ్యక్తి అందరి దగ్గర అప్పులు చేసేవాడట. అప్పులు చేస్తే ఒక అతను చూసి ఏంటంటే చివరికి ఇతన్ని ఇబ్బంది పెట్టాలని నా దగ్గర అప్పు తీసుకున్నా తిరిగి ఇవ్వని. వాస్తవానికి అతను అప్పు తీసుకోలేదు, నేను తీసుకోలేదని మన ఈ అప్పులయ్య తీసుకున్నావని ఇబ్బంది పెట్టాల్సిన వ్యక్తి. ఇద్దరు ఘర్షణ, ఆ ఊరంతా ఏకమైపోయి ఇవాళయ్య అతను అప్పులు చేస్తారు కాబట్టి నిజంగా తీసుకున్న జనాలు నమ్ముతారు. అప్పుడు అతను ఒక రాయి మీద నేను అప్పు తీసుకోలేదు అంటూ ఆ కోనేరు ఉంటే కోనేరులో రాయి అయితే రాయి తేలిందంట. సో అప్పులయ్య చెప్పేది నిజమే అని గ్రామస్తులు నమ్మారు. అప్పటి నుంచి అప్పులయ్య ఆ కుంటని అప్పులయ్య కుంటగా పేరు వచ్చింది కొలనుకు అనేది ఒక అది దాని పేరుతోటే ఈ గ్రామం ఏర్పడ్డదని. ఇంకొకటి ఏంటంటే ఈ అప్పులయ్య అనే వ్యక్తి ఆ ఊర్లో మంచినీళ్ళ కోసం కుంట తవ్వించిండండి, మంచినీళ్ళ కుంట కాబట్టి అప్పులయ్య కుంట అంటాడు దాన్ని. ఆ కుంట తవ్వేటప్పుడు ఎవరికి అప్పు పెట్టకుండా ఏ రోజు కూలి ఆ రోజు ఇచ్చేవాడట. అలాగా ఆ కుంటకు అప్పులయ్య కుంట అని, ఆ గ్రామానికి అప్పులయ్య గ్రామం అని పేరు వచ్చిందని. సరే, ఎనీ have మొత్తానికి ఏంటంటే ఈ అప్పులయ్య కుంటలో శ్రీ వెంకటేశ్వర స్వామి తన వివాహం తర్వాత ఇది నారాయణవనంలో పద్మావతి సమేతంగా కాలినడకన వెళుతూ ఈ అప్పులయ్య కుంటలో తపస్సు చేసుకుంటున్న సిద్ధేశ్వర స్వామిని కరుణించి ఆయనకి అభయహస్తంతో దీవించి ఆ అక్కడే ఇక్కడ ఒక 6 మాసాలు కొలువై ఉండట. సిద్ధేశ్వర స్వామికి అభయహస్తంతో ఇచ్చింది కాబట్టి అక్కడ స్వామివారు అభయహస్తంతో ఉంటారు. దేశంలో ఏ వెంకటేశ్వర ఆలయంలో కూడా స్వామి అభయహస్తంతో ఉండడు. ఇది చాలా ప్రాశస్త్యమైన గుడి, తిరుమల గుడితో అనుబంధం ఉన్న గుడి. అప్పలాయకుంట తిరుపతి నుంచి అప్పలాయకుంట బస్సు సౌకర్యం ఉంది. అక్కడ విడిది టీటీడీ వాళ్ళ విడిది సౌకర్యం కూడా ఉంది. మంచి ప్రాశస్త్యం ఉన్న గుడి కాబట్టి ఎప్పుడైనా మనం తిరుమలకు వెళ్తే స్వామి పెళ్లి తర్వాత తిరుమలకు వచ్చేలోపు ప్రయాణం చేసిన మార్గం అప్పలాయకుంట, తర్వాత శ్రీనివాస మంగాపురం, ఆ తర్వాత అల్పిరి ఏది శ్రీవారి మెట్టు ద్వారా తిరుమలకు చేరుకున్నాను. ఈ మార్గం చాలా ప్రశస్తమైనది. ఈ మార్గంలో వెలిసిన ఆలయమే అప్పలాయకుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్న విగ్రహం అభయహస్తంతో ఉంటుంది. దేశంలో ఎక్కడ కూడా అభయహస్తంతో ఉన్న వెంకటేశ్వర స్వామిని మనం చూడం, ఇక్కడ మాత్రమే.